కంటోన్మెంట్లో కారును వీడి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతూ ఉంది. ఇవాళ 3 మరియు 5 వార్డులకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నేతలు తమ అనుచర వర్గంతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ పార్టీ కండువాలను కప్పి ఆహ్వానించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ పోటీ చేస్తున్నారు.
వార్డు 5, వార్డు 3కి సంబంధించిన యువకులందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ చూసినా కూడా యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కాంగ్రెస్ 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 అంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో, కాంగ్రెస్ పార్టీతోటే డెవలప్మెంట్ అవుతుందని వాళ్ళకు నమ్మకంతో ఈరోజు ఇంతమంది జాయిన్ అవుతున్నారు. చాలామంది ప్రచారంలో భాగంగా సెంటిమెంట్ ఉంది, సింపతి ఉంది అంటారు. సెంటిమెంట్ సింపతి కాదు, ఈ ఎలక్షన్ల డెవలప్మెంట్, మాకు డెవలప్మెంట్ కావాలని అందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అనేక సంవత్సరాల నుంచి వెనుకపడిపోయింది. ఒక్క కుటుంబానికి సింపతి చూపిస్తే మా 2.5 లక్షలు ఉన్న మా ఓటరు, 4 లక్షలున్న జనాభా మేము ఇబ్బంది పడతాం. ఒక్క కుటుంబమా 4 లక్షలు అన్నట్టు.